Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఈ నీళ్లున్నాయి ఇవి అని చెప్తున్నారు కదండి. ఇక్కడ హైకోర్టు దగ్గర అయితే ఒకసారి మనం చూద్దాం. ఇది కూడా లోతుగా తవ్విందే కదండి. ఇక్కడ నీళ్లు ఈ వర్షానికి ఆగినాయా లేదా అది కూడా చూద్దాం మనం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పదండి అయితే వెళ్ళిపోదాం, ఈ హైకోర్టు దగ్గర చూసేద్దాం పర్మనెంట్ హైకోర్టుకి సంబంధించి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చూడండి, మనకైతే ఇక్కడ ఈ మన హైకోర్టు పర్మనెంట్ హైకోర్టు పనులు జరుగుతున్నాయి. ఇక్కడైతే మనకి సార్ ఉన్నారు. ఈ సార్ గారి మాటల్లో విందాం మనం ఇక్కడ ఎలా జరుగుతుంది పనులు ఏంటి అనేది. సార్, మీ పేరు సార్?
నా పేరు జయకృష్ణ అండి. ఇక్కడ సేఫ్టీ డెప్యూటీ మేనేజర్గా చేస్తున్నాను.
జయకృష్ణ సార్.
ఇక్కడ వర్క్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఫస్ట్ ఎన్ని రోజులు బట్టి ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇది ఐడిల్గా ఉండడం వల్ల వాటర్లో మొత్తం నిండిపోయి రాడ్స్ ఏవి కూడా పనికి రాకుండా ఉన్నాయి. ఏదైతే పనికొచ్చాయో పనికి రాలేదో టెస్ట్ చేసి పనికిరాని రాడ్స్ అన్ని కూడా కట్ చేసి ఆ టైప్లో మనం బయటికి తీసేస్తున్నాము. దాని ప్లేస్లో కొత్త రాడ్స్ మళ్ళీ ఇంజెక్ట్ చేసి కాంక్రీట్ వేయడానికి ప్రిపేర్ చేస్తున్నాం. అలాగే ఇంతవరకు బురద నిండిపోవడం వల్ల ఎక్కడ వర్క్ అయింది ఎక్కడ వర్క్ అవ్వలేదు అని చెప్పి క్లారిటీ లేదు. సో దాన్ని గ్రౌండ్ క్లియరెన్స్ చేయడం కోసం అక్కడ స్లర్రీ అంటే బురద మొత్తం చేసి వాటర్ చేసి ఎక్స్కవేటర్ పెట్టి దాన్ని వర్క్ అనేది మూవ్మెంట్ చేస్తున్నాం. అండ్ ఫర్దర్గా చేసే కార్యక్రమం ఏంటంటే first of all strength check చేస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంక్రీట్ ఉంది, దాని కేపబిలిటీ ఎంతవరకు ఉంది, మనం పెట్టిన రాజధాని పట్టణం ఉంది ఆల్మోస్ట్ 30 ఇయర్స్ వరకు కూడా మన డ్యూరబిలిటీ రావాలనే ఉద్దేశంతో ఏంటంటే ఫస్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ మనం చేసుకుంటున్నాం. ఇది గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చి మొత్తం 4 డిపార్ట్మెంట్లు చెక్ చేస్తాయి. ఒకటి కడుతున్న మా NCC company తరపు నుంచి quality department, and third party అని చెప్పి కొలియర్స్ అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఒక డిపార్ట్మెంటు, అండ్ గవర్నమెంట్ తరపు నుంచి క్వాలిటీ అష్యూరెన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పి వాళ్ళు సిఆర్డి తరపు నుంచి ఒక టీం ఉంది. ఆ టీము, ఈ 3 టీములు ప్లస్ చెక్ చేసిన తర్వాత ఈ చెక్ చేసిన రిపోర్ట్స్ అన్నీ కూడా వేరే కంట్రీకి మనం పంపిస్తున్నాం. వాళ్ళు అండ్ ఈ స్పెసిఫికేషన్గా దానికి చెక్ చేయడం కోసమే ఉన్నారు. సో వాళ్ళకి మనం పంపించి వాళ్ళ దగ్గర నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాతను దాంట్లో రాడ్ ఇంజెక్ట్ చేసి ఆ కాంక్రీట్ వేయడం జరుగుతుంది. కాంక్రీట్ వేసేటప్పుడు కూడా 3 టైప్ ఆఫ్ చెకింగ్ అవుతుంది. ఫస్ట్ ఏ కాంక్రీట్ వేస్తున్నాం ఇన్ఫర్మేషన్ అవ్వాలి, తర్వాత ఆ కాంక్రీట్ అదే కాంక్రీట్లో వేస్తున్నామా లేదా చెక్ చేయించాలా, దాని తర్వాత వేసిన కాంక్రీట్ ఎంత స్ట్రెంత్ ఉందని చెప్పి దానికి ట్రయల్ క్యూబ్ అని వేస్తాం. ఆ ట్రయల్ క్యూబ్ అనేది క్వాలిటీ డిపార్ట్మెంట్లో దాన్ని ప్రెజర్ టెస్ట్ చేసి ఎంత వరకు లోడ్ బేర్ చేస్తుంది, ఎంత గట్టిగా ఉంటే అంత లోడ్ బేర్ చేస్తుంది. సో ఆ టెస్టింగ్ అనేది చేస్తాం. చేసిన తర్వాత అది కన్ఫర్మేషన్ ఫైలింగ్ వస్తుంది. అదే స్టాండర్డ్లో మనం కంటిన్యూగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ బిల్డింగ్ అయ్యేంత వరకు కూడా ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. చేస్తాం దానికి ప్రతి ఒక వెహికల్కి ఒక 1 క్యూబ్ అంటే ఒక స్క్వేర్ క్యూబ్ తయారు చేస్తాం శాంపిల్ పర్పస్. ఇది సిస్టమ్. ఈ సిస్టమ్ ప్రకారం చేయడం వల్ల ఏమవుతుందంటే పబ్లిక్ కూడా ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది అని చెప్పి చూపించడం జరుగుతుంది. దానికి తగ్గట్టు రిపోర్ట్స్ ప్రిపేర్ చేస్తాం. ఎవరెవరు చేసాం వాళ్ళంతా దానికి సంతకేషన్ కూడా చేస్తాం. సంతకం చేసి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సంతకం పెట్టి వాళ్ళ స్టాంప్ అనేది వేస్తారు, authentication stamp. So clarity information అనేది మీరు ఆర్టీజీఎస్లో కొట్టినా సరే మీకు ఆ ఫైల్ అనేది అప్లోడ్ చేస్తాం కనుక తెలుస్తుంది. ఒకటి. రెండోది, ఈ రీసెంట్గా వచ్చిన వరదలకి వర్షాలకి మునిగిపోయింది, కొట్టుకుపోతుంది అని చెప్పి వార్తలు జరుగుతున్నాయి. అదైతే 100% కరెక్ట్ కాదు. ఎక్కడైతే కాలువ ఏదైతే పారుతుందో కాలువ గట్టు తెగిపోయిన దగ్గర నీళ్లు నిండే తప్పించి మిగతా దగ్గర అంతా కూడా సేఫ్గా ఉంది. మనం ఎప్పటికప్పుడు వర్షం పడినా కూడా ఇలాగే పంపులు పెట్టి, హెవీ డ్యూటీ పంప్స్ పెట్టి మనం లిఫ్ట్ చేసేస్తున్నాం. వర్క్ ఎక్కడ ఆగలేదు. విత్ ఇన్ 2.5 ఇయర్స్లో కంప్లీట్ ఆక్యుపేషన్ ఇవ్వడానికి టార్గెట్ మాది. సార్ ఎలా ఇస్తారు? ఒక చిన్న బిల్డింగ్ కట్టడానికే 4-5 సంవత్సరాలు పడుతుంది. కానీ ఇక్కడ ఎంత లేటెస్ట్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీలో ఏంటంటే మనకి ఇటుకలతో కట్టడం అనే కాన్సెప్ట్ ఉండదు, అంతా కాంక్రీట్ వర్క్. కాంక్రీట్ వర్క్ కూడా అందులో వేసే కెమికల్ కంటెంట్ ఏంటంటే విత్ ఇన్ స్పాట్లో మ్యాక్సిమం 1 అవర్ 1 or 2 అవర్స్లో అది డ్రై కండిషన్కి వచ్చేస్తుంది. ఒకవేళ దాన్ని బ్రేక్ చేయాలన్నా సరే మినిమంలో మినిమం 4 హెవీ మిషన్స్ వర్క్ చేస్తే 1 డే. సో ఎటువంటి ఇష్యూ అయినా సరే ఇమీడియట్లీ అప్పుడు తెలిసి అంటే అది రిమూవ్ చేసి కొత్తగా మళ్ళీ తయారు చేయడానికి ప్రిపేర్మెంట్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే వర్క్ అయ్యేది గ్రౌండ్ క్లియర్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత మీరు విత్ ఇన్ 3 months are 4 months తర్వాత ఎవరైనా విజిట్కి రావాలనుకుంటే రావచ్చు. అప్పుడు మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓకే బిల్డింగ్ స్ట్రక్చర్ రెడీ అయింది అని మీకు కనిపిస్తుంది విత్ ఇన్ 3 months తర్వాత. ఇప్పుడు వస్తే మాత్రం మీకు కనిపించేది ఓన్లీ గ్రౌండ్ క్లియరెన్స్ మాత్రమే. అంటే ఏదైతే ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉందో దాంట్లో ఎంతవరకు స్ట్రెంత్ ఉందో చెక్ చేయడము, ఆ పనికి ఏదైతే డ్యామేజ్డ్ కండిషన్స్ ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేయడం మాత్రమే కనిపిస్తుంది. ఇది ఎప్పుడు ఎక్కడ కూడా ఆగడానికి లేదు. ఫాస్ట్ కవర్ ప్రాజెక్ట్ కింద మనం టేక్ ఓవర్ చేశాము, అదే మోటివ్లో వర్క్ చేస్తున్నాము. మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే రావచ్చు, అడగచ్చు, చూసుకోవచ్చు. Thank you, thank you very much.
Thanks sir, Jayakrishna sir గారు.
Thank you so much sir, thank you so much.
చూసారు కదండి, సార్ అయితే మీకు వివరంగా చెప్పారనమాట ఏం జరుగుతుంది ఏంటి అనేది. అలాగే వాటర్ గురించి కూడా మీకు ఇప్పుడు క్లారిఫై వచ్చింది కదండి. ఎక్కడైతే మనకి 1 and 2 towers water వచ్చినాయి అనమాట, ఇక్కడ జరిగింది ఏం లేదు. సార్ అయితే మనకి క్లియర్ గా వివరించారనమాట. ఇది ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి రాడ్లు తొలగించే పనులు అయితే జరుగుతున్నాయి కదండి, చూడొచ్చు మొత్తం. అలాగే ఇక్కడ కూడా ఈ లోతైన ఫౌండేషన్ కోసం లోతుగా తవ్వారు కదండి, అక్కడ కూడా ఎలా ఉందో చూపిస్తా మీకు. ఇదిగోండి చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. వాటర్ అయితే ఏమీ లేవండి, ఇంతకుముందు మనం ఎలా చూసామో అలాగే ఉన్నాయన్నమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ కొన్ని వాటర్ అయితే ఉన్నాయన్నమాట, ఇవి కూడా తోడేశారండి మొత్తం. ఈ రాడ్స్ అయితే తొలగించే పనులు అయితే చేస్తున్నారన్నమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం. ఈ అమరావతిలో వాటర్ ఆగినాయి అది ఇది అని చెప్పి నెగిటివిటీ అయితే ప్రచారం చేస్తున్నారండి. మన ఛానల్లో అమరావతిలో జరిగే ప్రతిదీ ఒక వీడియో అయితే తీసి మీ ముందుగా తీసుకొస్తానండి. చూడొచ్చు, ఇది కూడా ఐకానిక్ టవర్స్ లాగా లోతుగా తవ్విన ప్రదేశమేనండి. చూడొచ్చు, దాదాపు 15 అడుగుల లోతు పైన అయితే ఉందన్నమాట. అయినా కానీ వాటర్ అయితే ఏమీ లేవన్నమాట. అక్కడ ఏంటంటే అది మామూలుగా N12 road లోంచి ఎంటర్ అయినాయి. అక్కడ మనం ఆల్రెడీ 3, 4, 5 టవర్స్ కూడా చూసాం ఎలా ఉంది ఏంటి అనేది.
చూడొచ్చు ఒకసారి మీరు, మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇక్కడ రాడ్స్ అయితే తొలగించిన రాడ్స్ అయితే తీస్తున్నారండి, పక్కకి జరిపేస్తున్నారు. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఆల్రెడీ మన ఛానల్ ఐకానిక్ టవర్స్ దగ్గర జరిగిన పనుల గురించి ఒక వీడియో అయితే చేసి పెట్టాయండి, చూడొచ్చు మీరు. అది కూడా ఎలాగా వాటర్ ఎంటర్ అయినాయి ఐకానిక్ టవర్స్ లోకి ఏంటి అనేది కూడా చూపించాను అనమాట. ఇదిగోండి ఒకసారి చూడండి క్లియర్గా మొత్తం. ఒక మోటార్ని అయితే పెట్టారండి. అలాగే మనం కొండవీటి వాగు మీద కూడా ఒక వీడియో అయితే చేసామండి, మీరు చూడొచ్చు కృష్ణానదిలోకి పంపింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది, ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం. చూస్తున్నారు కదండి, ఎక్కడ వాటర్ అయితే లేవు అనమాట. ఆల్రెడీ ఇక్కడ మనకి ఫ్లోరింగ్ అయితే క్లీన్ అయితే చేస్తున్నారండి ఫ్లోర్ని. ఇక్కడేమో ఉన్న కొంచెం వాటర్ను కూడా ఒకసాటికి అయితే చేరుస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు, ఒక మోటార్ని అయితే పెట్టి లాగేస్తున్నారండి వాటర్ మొత్తం. ఆల్రెడీ ఇక్కడ రాడ్లు తొలగిస్తున్నారు కదండి, అది కూడా చూడొచ్చు. ఒకసారి మీకు ముందుకెళ్ళి చూపిస్తా, చూడొచ్చండి. కొంచెం వాయిస్ అయితే డిస్టర్బెన్స్ వచ్చింది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇక్కడ గాలి అయితే ఎక్కువగా ఉంది. చూడొచ్చండి. ఇక్కడ రాడ్స్ అయితే పక్కన పెట్టారనమాట. మొత్తం తొలగించేసిన తర్వాత ఒక ఫ్లోరింగ్ అయితే తొలగించేశారండి. ఇది గతంలో వాటర్లో ఉండి నాశనం అయిపోవడం వల్ల. చూడొచ్చు మొత్తం తొలగించేసిన తర్వాత ఎలా ఉందో. ఇక్కడ కూడా ఫ్లోర్ కూడా కనిపిస్తుంది మనకి క్లియర్ గా. వాటర్ ఇంకా ఎక్కడ ఆగినాయండి మీరే చూడొచ్చు. మొత్తం వాటర్ ఆగినాయా లేదా అని మీరే చూడండి.
మనం ఆల్రెడీ ఆ ఫ్లోర్ మీద కూడా వెళ్ళి చూసాం అనమాట. చూడొచ్చు, అక్కడ పనులు కూడా చేస్తున్నారు. ఫ్లోర్ మీద పేరుకుపోయిన మట్టిని అయితే తొలగిస్తున్నారండి. అలాగే ఈ రాడ్స్ అయితే అటువైపు బాగానే ఉన్నాయన్నమాట. ఈ కాంక్రీట్ వర్క్ జరిగిన సైడ్ అక్కడ ఏంటంటే ఈ రాడ్స్ కి సంబంధించి ఈ పేపరింగ్ అయితే చేస్తున్నారండి, రాడ్స్ కి తుప్పు పట్టేయడం వల్ల. చూడొచ్చు చివర. చూస్తున్నారు కదండి. అలాగే మనకి వెనక పక్క వచ్చేసి హైకోర్టు అండి, ఇప్పుడు ప్రస్తుత హైకోర్టు అన్నమాట. గాలి అయితే ఫుల్గా వస్తుందండి, కొంచెం వాయిస్ అయితే డిస్టర్బెన్స్ కావచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇది కూడా లోతుగా తవ్విన ప్రదేశం అండి ఫౌండేషన్ కోసం. చూడొచ్చు, ఏమాత్రం వాటర్ లేవు. ఆ 1 అండ్ 2 టవర్ దగ్గరే ఆ N12 రోడ్లోంచి ఎంటర్ అయ్యాయి అనమాట. ఇటువైపు కూడా ఉందండి మనకి N12 road, ఈ హైకోర్టుకి బ్యాక్ సైడే ఉండిద్ది అనమాట N12 road వచ్చేసి. ఇక్కడ ఏంటంటే ఈ గట్టు కట్ట అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉందండి, తెగే అవకాశం లేదు. కదా ఫ్రెండ్స్, హైకోర్టు దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి, ఇక్కడ కూడా లోతైన ప్రదేశం, వాటర్ అయితే ఏమా ఆగలేదన్నమాట, అంత వాటర్ కూడా లేవు. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీకైతే మన ఛానల్లో అప్లోడ్ చేసి పెడతా అండి. మీరైతే చూసి ఒక సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. Thanks for watching friends.